Hi everyone, welcome to Vinus vlog. ఈ రోజు మేము షిరిడీలో మస్ట్ విజిట్ ప్లేసే కాకుండా India's first devotional theme park అయిన sai teerth theme park అయితే వచ్చాము. డివోషనల్ థీమ్ పార్కే కదా, ఏముంటుంది అన్న డౌట్ వద్దు. అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎంజాయ్ చేసేటట్లయితే ఉంటుంది ఈ ప్లేస్. ఈ థీమ్ పార్క్ లో మొత్తం అయితే మనకి 5 షోస్ ఉంటాయి. ఇది వచ్చేసేసి ద్వారకామాయి షో అన్నమాట. ఈ షో యొక్క యూనిక్నెస్, ఇది ఒక రోబోటిక్ షో. ఈ షో చూస్తున్నంత సేపు నిజంగా బాబా వచ్చి మనతో మాట్లాడుతున్నట్లు ఒక డివైన్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఈ 5 షోస్ లో నా పర్సనల్ ఫేవరెట్ వచ్చేసేసి తీర్థయాత్ర. ఇండియాలో ఉన్న 10 డివోషనల్ టెంపుల్స్ ని ఒక్క ప్లేస్ లోనే ఆ టెంపుల్స్ యొక్క రెప్లికాని ఎగ్జాక్ట్ గా క్రియేట్ చేశారు. చాలా బాగుంది చూడ్డానికి. మీరు షిరిడి వచ్చినప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ ని మాత్రం మిస్ కాకండి. సబ్కా మాలిక్ కేక్ షో వచ్చేసేసి మూవీ అన్నమాట. ఇది ఒక 40 మినిట్స్ మూవీ. ఈ మూవీలో మనకి బాబా లైఫ్ స్టోరీ చెప్తారు. అండ్ లంకా దహన్ వచ్చేసేసి 5D show అన్నమాట. ఇదైతే పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఈ షో అయితే 15 మినిట్స్ ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ షో వచ్చి లేజర్ షో అన్నమాట. అది ఈవినింగ్ ఉంటుంది. మాకు అదే రోజు ఈవినింగ్ రిటర్న్ ట్రైన్ ఉండటం వల్ల మేము లేజర్ షో అయితే చూడలేదు. అలా మా షిరిడి ట్రిప్ అయితే కంప్లీట్ అయ్యింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే subscribe to my channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.